అదే అదే అదే. కొద్దిగా వెనకరమ్మా.
మీ తప్పుని మేడం రండి. Okay, thank you sir. సత్కరించవలసిందిగా కోరుతున్నాం. డాక్టర్ తరుణ్ గారిని పుష్పమాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే డాక్టర్ రజనీ మేడంని, డాక్టర్ కోటేశ్వర గారిని వచ్చి సార్ని పుష్పమాలతో సత్కరించవలసింది కోరుతున్నాం. నిర్మలాచార్య గౌరవ శాసనసభ్యులు వారు, అలాగే మీరందరి తరఫున నా చేత కూడా శాసనసభ్యుల వారికి సత్కరించాల్సిందిగా కోరుతున్నాం.
సరే సరే.
డాక్టర్ రజనీ మేడం అండి, ఎనస్థీషియా మేడం. నర్సింగ్ తర్వాత గౌరవ శాసనసభ్యుల వారికి ఒక చిరు జ్ఞాపికను అందజేయవలసిందిగా మన సిబ్బంది. అలాగే గౌరవ డిసిహెచ్ఎస్ మేడం గారు కూడా.
ఇప్పుడు యాక్చువల్గా అన్న క్యాంటీను 2019లో మొదలు పెట్టడానికి ఇక్కడ ప్రయత్నం చేసాం. దాన్ని కొంతమంది ఆ రోజు కోర్టుకు వెళ్ళి దాన్ని నిలుపుదల చేయడం జరిగింది. మరలా ఇక్కడ శాంక్షన్ వచ్చి అన్నా క్యాంటీన్ మొదలు పెట్టే వరకు ఈ అమౌంట్ని డాక్టర్ గారి దగ్గరే ఉంచమని కోరుతున్నా. డాక్టర్ గారి దగ్గర ఉంచితే తప్పనిసరిగా ఏం అక్కర్లేదు, మీ దగ్గర ఉంచండి. అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేసినప్పుడు తీసుకుంటాం. తప్పనిసరిగా వారి విరాళాలు సేకరిస్తాం. Everything should be transparent.
Thank you sir, thank you.